Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము బుడమేరు కెనాల్ దగ్గర అయితే ఉన్నాము. ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్లోనే గతంలో గండ్లు పడి విజయవాడ ప్రాంతం వైపు అయితే నీళ్లు రావడం జరిగింది. విజయవాడలోని వన్ టౌన్ ఏరియా అయితే మునిగిపోయింది. ప్రెసెంట్ దీనికి శాశ్వత పరిష్కారం కింద గవర్నమెంట్ అయితే ఇక్కడ రక్షణ గోడ నిర్మాణ పనులు అయితే చేస్తున్నారు. దీన్ని 3 నెలల్లో కంప్లీట్ చేయడానికి టార్గెట్తో అయితే ఈ పనులు అయితే స్పీడప్ చేశారు. చాలా వరకు ఈ రక్షణ గోడ నిర్మాణ పనులు అయితే కంప్లీట్ అవడానికి వచ్చింది. గతంలో మీరు చూడొచ్చు, ఆ ప్రాంతం వైపే గండ్లు అయితే పడి అటువైపు అంతా వాటర్ వచ్చేసి అటువైపు నుండి మొత్తం ఆ విజయవాడ ప్రాంతం అయితే మునిగింది. దీని రక్షణ గోడ నిర్మాణం రెండు వైపులా చేస్తున్నారు. ఒకవైపు దాదాపు పూర్తవడానికి వచ్చింది. అలాగే దీని వైపు ఏంటంటే ముందుగా ఒక వంతెన అయితే ఉంది. ఆ వంతెన కూడా పాత వంతెన కావడంతో కొత్తగా వంతెన నిర్మించి పాత వంతెన అయితే కూలుస్తున్నారు. దానికి గల రీజన్ కూడా నేనైతే చెప్తాను. ప్రెసెంట్ ఈ బుడమేరు ఈ రక్షణ గోడకు సంబంధించిన పనులు ఎంతవరకు వచ్చినాయి, అలాగే దీనికి శాశ్వత పరిష్కారంగా గవర్నమెంట్ ఏమేమో పనులు చేస్తుందని చెప్పి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీరు ఏదైతే వంతెన చూస్తున్నారో ఇది వచ్చేసి కొండపల్లిలోని శాంతినగర్ నుండి వెలగలేరు వెళ్ళడానికి యూజ్ చేసే వంతెన అనమాట. ఇది బుడమేరు కాలువ పైనే నిర్మించారు. పైన కనిపించేది కొత్త వంతెన, కింద కనిపించేది పాత వంతెన అనమాట. పాత వంతెన బాగా డ్యామేజ్ అవడంతో కొత్త వంతెన గతంలోనే కట్టారు. కానీ దానికి ర్యాంపుల నిర్మాణం అయితే కంప్లీట్ చేయలేదు. అలాగే కింద ఉన్న వంతెన ఏంటంటే ఎక్కువ పిల్లర్స్ ఉండడంతో వరద ప్రవాహం వచ్చినప్పుడు ఇక్కడ అడ్డుపడి చెత్తా చెదారం అడ్డుపడి వాటర్ ఫ్లో అనేది స్లో అవుతూ ఉండడంతో దీన్ని పూర్తిగా తొలగించేస్తున్నారు. ఇక్కడ నుండి మీరు చూడండి ఈ రక్షణ గోడ నిర్మాణం ఎలా జరుగుతుందో. ఈ రక్షణ గోడ నిర్మాణం వచ్చేసి రెండు వైపులా చేస్తున్నారు. ఎగ్జాక్ట్ గా ఈ లొకేషన్ లోనే గతంలో 3 చోట్ల గండ్లు పడి విజయవాడ వైపు అయితే వాటర్ వెళ్ళడం జరిగింది. అక్కడ రైట్ సైడ్ వైపు మీకు చూస్తున్నారు చూసారా, అటువైపు అనమాట, విజయవాడ సైడ్ ఉండిద్ది అటువైపు. ప్రెసెంట్ ఇక్కడ మొత్తం ఈ రక్షణ గోడ అయితే కడుతున్నారు. ఇది రెండు వైపులా అయితే కడుతున్నారు. ఒకవైపు 350 మీటర్ల లెంత్ లో ఉండిద్ది, ఇంకోవైపు 200 మీటర్ల లెంత్ లో అయితే ఉంటుంది. దీనికోసం 34 అడుగుల డెప్త్ లో ఫౌండేషన్ అయితే వేశారు. పైన 18 అడుగుల ఎత్తులో అయితే ఈ రక్షణ గోడ అయితే ఉంటుంది. ప్రెసెంట్ రైట్ సైడ్ వైపు ఒకవైపు అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది, ఇంకో వైపు కూడా ఇంకా కట్టాల్సి ఉంది. దానికి సంబంధించి ఇది మొత్తం 3 నెలల్లో కంప్లీట్ చేయాలని టార్గెట్ తో వర్క్స్ అయితే స్పీడప్ చేశారు. దీనికోసమే రీసెంట్ గా మా మంత్రి ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా విజిట్కి అయితే వచ్చారు. 2-3 టైమ్స్ అయితే విజిట్కి అయితే వచ్చారు, వర్క్స్ అనేవి స్పీడప్ చేసి త్వరగా కంప్లీట్ చేయడం కోసం. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు ఎలా ఉందో ఇది మొత్తం రక్షణ గోడ. ఈ రక్షణ గోడకు సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి VCPL company వాళ్ళకైతే వచ్చింది. దాదాపు 28 కోట్ల రూపాయలతో ఈ రక్షణ గోడల నిర్మాణం చేస్తున్నారు. అలాగే ఈ బుడమేరుకి శాశ్వత పరిష్కారం కోసం ఇది ఉపయోగపడుతుంది. అలాగే విజయవాడ వైపు ఏంటంటే ఆ పూడిక తీసే పనులు కూడా చేస్తున్నారు. ఆ పూడిక తీయడం ఏంటంటే వాటర్ ఫ్లో ఈజీగా ఫ్లో అవుతుంది.
ఈ బుడమేరు వాగు ఏదైతే ఉందో ఇది కృష్ణా జిల్లాలో ప్రవహించే వాగు అన్నమాట. అలాగే మీరు ఇక్కడ నుండి ఈ రక్షణ గోడ నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో దగ్గర నుండి చూడొచ్చు. ఈ వాగు మైలవరం సమీపంలోని కొండలపై పుట్టి దాదాపు 160 కిలోమీటర్లు ప్రవహించి కొల్లేరు సరస్సులో వెళ్ళి కలుస్తుంది. ఈ వాగుని విజయవాడకి దుఃఖదాయినిగా కూడా చెప్పుకుంటారు. ఎందుకంటే విజయవాడ సిటీలో నుండి ఇది ట్రావెల్ చేసుకుంటూ వెళ్తుంది. ఎప్పుడైనా వరదలు వచ్చిన టైంలో విజయవాడ ప్రాంతం వైపు ఇంతకు ముందే ఒక 2-3 టైమ్స్ ఈ వరదల కారణంగా ఈ ప్రాంతాలు ముంపుకైతే గురయ్యాయి. గతంలో జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఈ వాగుకి వెలగలేరు దగ్గర ఒక హెడ్ రెగ్యులేటర్ అయితే కట్టారు. అది 1971 ఆ టైంలో అయితే కట్టారు. ఆ హెడ్ రెగ్యులేటర్ కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే విజయవాడ వైపు నుండి వాటర్ని డైవర్ట్ చేసి డైరెక్ట్ కృష్ణా నదిలో కలపడం కోసం. కానీ గతంలో జరిగిన ఇది ఇన్సిడెంట్ ఏంటంటే అది కృష్ణా నదిలో ఆల్రెడీ వరద ప్రవాహం ఎక్కువ అవడంతో దాదాపు 11 లక్షల క్యూసెక్ల వరద నీరు రావడంతో ఇది అటువైపు వాటర్ వెళ్లకుండా బ్యాక్ అయితే వచ్చింది. అందుకనే అక్కడ గేట్లు ఎత్తి వాటర్ అయితే దిగువకి రిలీజ్ చేశారు. ఆ దిగువ ప్రాంతమే విజయవాడ ప్రాంతం అన్నమాట. అందుకనే ఇటువైపు అంతా వాటర్ ఒకేసారి ఎక్కువ ఫ్లో అవడంతో దాదాపు 50,000 క్యూసెక్ల వరద నీరు అయితే వచ్చింది. దీని కెపాసిటీ 10,500 క్యూసెక్ల కెపాసిటీయే. అంత వరద నీరు రావడంతో ఇటువైపు గండ్లు పడి 3 చోట్ల విజయవాడలోని కొన్ని ప్రాంతాలు అయితే మునిగాయి. అలాగే మీరు ఇక్కడ ఈ పాత వంతెన ఎలా కూలుస్తున్నారో చూడొచ్చు. పైనున్న వంతెన వైపు రెండు వైపులా ర్యాంపుల నిర్మాణం కంప్లీట్ చేసి ట్రాఫిక్ అంతా అటు అయితే వదిలేశారు. ఇదంతా కూల్చేసి కిందున్న ఇంకా వేస్ట్ మొత్తాన్ని కూడా తొలగించేసి వాటర్ ఫ్లో ఈజీగా వెళ్ళడం కోసం ఇదంతా క్లియరెన్స్ అయితే చేస్తున్నారు. సాధారణంగా బుడమేరులో ప్రతి సంవత్సరం 10,000 నుంచి 11,000 క్యూసెక్ల వరద నీరు అయితే ప్రవహిస్తుంది. కానీ 2005లో వచ్చిన వర్షాలకు బుడమేరులో ఏకంగా 75,000 క్యూసెక్ల నీరు అయితే ప్రవహించింది. అప్పుడు విజయవాడ చాలా వరకు దెబ్బతింది. ఆ తర్వాత 2009లో కూడా అలాంటి పరిస్థితే ఎదురైంది. బుడమేరు వాగు తన ప్రయాణంలో చాలా మలుపులైతే మెలికలు తిరుగుతూ ఉంటుంది. దానివల్ల ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు అది గట్టు దాటి చుట్టూ ఉన్న ప్రాంతాల్లో అయితే వెళ్తుండేది. అందుకే కృష్ణానది కంటే బుడమేరు వరదలే విజయవాడకు ఎప్పుడైనా ప్రమాదకరం అయితే అంటూ ఉంటారు. 2005లో భారీ వరదలు వచ్చాయి. దాంతో బుడమేరు నది పొడవునా ఒక రిటైనింగ్ వాల్ నిర్మించాలని ఇరిగేషన్ శాఖ అయితే సూచించింది. దీనిపై అప్పట్లో కొంతమేర వర్క్ జరిగినా తర్వాత పూర్తిగా దాన్ని పక్కన పెట్టేశారు. ప్రజెంట్ ఇప్పుడు ఈ రక్షణ గోడ నిర్మాణం ఇప్పుడు పూర్తి చేస్తున్నారు కాబట్టి విజయవాడ సేఫ్ అనే చెప్పొచ్చు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, దాదాపు పూర్తవడానికి అయితే వచ్చింది ఈ రక్షణ గోడ అంతా. చాలా హైట్ వర్క్ అయితే ఉంది. అలాగే ఈ రక్షణ గోడ నిర్మాణ పనులు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ మినిస్టర్ అయిన నిమ్మల రామానాయుడు గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. గతంలో వరదలు వచ్చిన టైంలో కూడా ఆయనే దగ్గరుండి గండ్లు పూడ్చడానికి స్పీడప్ చేయడం కోసం దగ్గరుండి పనులైతే చేపించారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు ఈ రక్షణ గోడ ఎలా ఉందో.
ఆగస్టు 30, 31 తేదీల్లో గత సంవత్సరం విజయవాడ, గుంటూరు పరిసరాల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం అయితే నమోదైంది. గత 20 నుండి 25 సంవత్సరాల్లో ఎప్పుడూ చూడనంత వర్షపాతం అయితే నమోదైంది అంటున్నారు. కేవలం 36 గంటల్లోనే 26 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది విజయవాడ నగరంలో. అంత వర్షపాతం నమోదవడంతో అలాగే ఈ బుడమేరు వైపు నుండి పైనుండి వర్షాలు ఎక్కువ పడడంతో పైనున్న ప్రాంతం వైపు అంతా వరద నీరంతా ఒకేసారి అయితే వచ్చింది. అంత వరద నీరుని తట్టుకోలేక ఇటువైపు లెఫ్ట్ సైడ్ మీకు కనిపించే వాల్ వైపే గండ్లైతే పడినాయి 3 చోట్ల. అలాగే ఈ రక్షణ గోడ నిర్మాణం వచ్చేసి రెండు వైపులా చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ కనిపించేది విజయవాడ వైపు అనమాట. రైట్ సైడ్ కనిపించేది కొండపల్లి వైపు ఉన్న శాంతినగరు. లెఫ్ట్ సైడ్ 350 మీటర్ల లెంత్ ఉండిద్ది. రైట్ సైడ్ 200 మీటర్స్ లెంత్ అయితే ఉంటుంది. ప్రెసెంట్ లెఫ్ట్ సైడ్ వైపు పనులు అయితే పూర్తవడానికి వచ్చినాయి. ఇంకా రైట్ సైడ్ వైపు కూడా పనులు మొదలెట్టి త్వరగానే పూర్తి చేసే ఆలోచనతో అయితే ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ రక్షణ గోడకి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను పూర్తయ్యేంత వరకు. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.